మా మోదకొండ అమ్మవారు అమ్మవారికి అలంకరించడానికి కొన్న నగలు. మేమైతే ఈవినింగ్ ఘటాలు పట్టుకున్నామండి. మా మేనత్త, పిన్నెలు, అత్తలు అందరం కలిసి మా ఇంటి నుంచి ఘటాలు పట్టుకొని అలా సంబరం అయితే స్టార్ట్ అయిపోయింది. ఈవినింగ్ చాలా బాగుంటుంది. నైట్ సంబరంతో ఇంకా అంతా అయిపోతుంది మూడు రోజుల పండుగ అంతా. పల్సర్ బైక్ Janshi అయితే మాకు ఈవెంట్ కింద వచ్చారు. మామూలుగా చేయలేదు డ్యాన్స్ అయితే, వెర్రీ అసలు. ఫైనల్గా క్రాకర్ జుమ్ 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 జుమ్.